మోసాలే పెట్టుబడి, పేట్రేగుతున్న సైబర్ కేటగాళ్లు ఆరు నెలల్లో ఆరు వందల ఎనభై ఒకటి కోట్లు కొల్లగొట్టారు. రాష్ట్రంలో ఈ ఏడాది మొత్తం ఆరు నెలల్లో సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టిన సొత్తు ఆరు వందల ఎనభై కోట్లు, అంటే సగటున రోజుకు మూడు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు అని చెప్పేసి వార్త ఈరోజు ప్రధానంగా ఈ యొక్క సైబర్ మోసాలు, ఈ యొక్క సైబర్ కేటగాళ్లకు సంబంధించినటువంటి వార్త. ఇది బ్యాంకులో దాచుకున్నటువంటి డబ్బును ఏ విధంగానైనా కొల్లగొట్టాలనేటువంటి ప్రధానమైనటువంటి ధ్యేయంతో ఏదో ఒక ఓటీపీ పంపడం, పిఎం కిసాన్ అని చెప్పడం, తర్వాత వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఓటీపీలు, లింకులు తదితర ప్రభుత్వ పథకాల నుంచి మీకు ఈ యొక్క లాభాలు వస్తున్నాయి అనే విధంగా మోసాలు చేస్తూ మరి కేవలం ఇటీవల సుమారు ఆరు నెలల్లో ఆరు వందల కోట్లకు పైగా ఈ యొక్క సైబర్ నేరగాళ్ల వలలో కొంతమంది చిక్కున్నారని చెప్పేసి ప్రధానంగా ఈ యొక్క పత్రికలో కనిపిస్తుంది మిత్రులారా. ఇదో రకంగా చాలా ఆశ్చర్యం, ఇట్లా జరుగుతుందా అనేటువంటి విషయాన్ని మనం ఎంత ఆశ్చర్యంగా చూసినప్పటికీ విన్నప్పటికీ ఇది నిజం అని చెప్పేసి స్పష్టమవుతుంది మిత్రులారా. ఎందుకంటే రోజుకు సుమారు ఈ యొక్క సైబర్ నేరగాళ్ళ బారిన పడుతున్నటువంటి వారు మరి పోగొట్టుకున్నటువంటి డబ్బును చూస్తే మాత్రం సుమారు రోజు మూడు కోట్ల రూపాయల వరకు ఈ యొక్క సైబర్ నేరగాళ్ళ దగ్గరికి ఈ యొక్క డబ్బు వాళ్ళు కాజేస్తున్నట్టు ఈ యొక్క అధికారుల అంచనా బట్టి తెలుస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా, ఎంతవరకు ఈ యొక్క సైబర్ నేరగాళ్ళు ఆ అకౌంట్లను టార్గెట్ చేస్తూ మరి భారీగా ఉన్నటువంటి అకౌంట్లనే వారు టార్గెట్ చేస్తూ మరి ఏ విధంగా మోసం చేస్తున్నటువంటిది మరి దీన్ని బట్టి చూడొచ్చు మిత్రులారా. ఎందుకంటే గతంలో కొన్ని ఏళ్ల కిందట మరి జనాలు ఏం ఆలోచించే చేసేదంటే, బ్యాంకులలో డబ్బు పెట్టుకుంటే మనం ఒక దశలో మనకు అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడతాయి ఈ డబ్బులు, ఏదో వైద్య ఖర్చులకు, తర్వాత ఈ యొక్క వృద్ధాప్యంలో ఏదో కారణంతో డబ్బులు ఉండడం మంచిది, అది బ్యాంకులోనే సేఫ్ సైడ్గా ఉంటుంది. ఎందుకంటే కేవలం కొంతమందికి ఇవ్వడం ద్వారానో కొంత ఈ యొక్క వడ్డీ వ్యాపారం చేయడము, స్థిర స్థిరాస్తులు ఏవి కొన్నప్పటికీ కూడా మనకు అత్యవసర పరిస్థితిలో ఈ యొక్క బ్యాంకులు అండగా ఉంటే ఉంటాయని చెప్పేసి నమ్మే పరిస్థితి గతంలో ఉండేది మిత్రులారా. కానీ కాలం తెచ్చినటువంటి మార్పులు, కాలంలో వచ్చినటువంటి భారీ టెక్నాలజీకి సంబంధించినటువంటి టెక్నాలజీ ఎంత తీవ్రతకి వెళ్ళిపోయిందంటే అసలు నిజమా ఇది కాదా, ఇది నిజమేనా, ఈ విధంగా డబ్బులు పోతాయా మన ప్రమేయం లేకుండానే అనేటువంటి యొక్క ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను మనం నిజమే ఇది పోతున్నాయి అని చెప్పేసి అధికారులు అధికారులు కూడా ఈ యొక్క సైబర్ సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విభాగం కూడా నెలకొల్పి మరి మాకు మీరు మోసపోతే ఈ యొక్క ఈ నంబర్కు, టోల్ ఫ్రీ నంబర్కు మీరు ఫోన్ చేయండి, ఈ యొక్క అధికారిని సంప్రదించండి అని చెప్పేసి స్పెషల్గా కొంతమంది అధికారులను ఈ యొక్క కొంతమంది ఇదే విభాగానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి cyber crime అనేటువంటి ఒక పోలీసులు పనిచేయడం అనేటువంటి వెనుక నిజంగా ఎంతమంది ఈ యొక్క సైబర్ కేటగాళ్ళ పని ఎలా ఉంది, మరి వాళ్ళు చేసేటువంటి మోసాలు ఎలా ఉన్నాయో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే గతానికి ప్రస్తుతానికి మరి బ్యాంకులో డబ్బు దాచుకోవడం సేఫ్గా మరి ఉంటాయి మాకు అనేటువంటి భావన ఈరోజు ప్రజలలో లేకుండా అయిపోయింది. మరి గతంలో కొంతమంది మన తల్లిదండ్రులు చెప్తూ ఉండేవాళ్ళు ఏంటంటే గుప్త నిధులు భూములలో ఇళ్ళల్లో కొంత గుప్తంగా ఒక పెద్ద రంధ్రాలు కానీ ఒక గోడలలో కానీ ఇంట్లో కానీ అక్కడిక్కడ పెట్టేదట అప్పట్లో. ఎందుకంటే అప్పుడు బ్యాంకులు ఈ యొక్క వాడుకలో లేవు, కొంతమందికి తెలియనే తెలియదు అసలు బ్యాంకులో డబ్బు దాచుకోవడం అనేటువంటి ఆ విధమైనటువంటి మళ్ళీ వెనుకటి రోజులు గుర్తొచ్చే విధంగా ఈ యొక్క కొంతమంది మాట్లాడుకోవడం నిజమే. అసలు మరి అటువంటి వైపుకు మరి జనం వెళ్తారా మరి ఈ యొక్క అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ మాట కూడా ప్రస్తుతం గ్రామాలలో వినబడుతుంది. ఇటీవల కొంతమంది ఈ యొక్క పిఎం కిసాన్ సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఓటీపీలు మేడ్చల్, ఉప్పల్, ఘట్కేసర, ఈ షామీర్పేట సంబంధించినటువంటి యొక్క సిటీ శివారు ప్రాంతంలో మరి కొంతమంది మాత్రం ఈ యొక్క డబ్బున్నటువంటి వ్యక్తులు వారిని టార్గెట్గా చేస్తూ ఈ విధమైనటువంటి cyber crime గురై ఒక్కొక్కరి నుంచి కొన్ని సెకండ్లలోనే ఈ యొక్క పిఎం కిసాన్ కానీ తదితర పథకాల్లో మీకు లింక్ వచ్చింది ఓపెన్ చేయండి అని చెప్పేసి కొన్ని సెకండ్లలోనే ఈ యొక్క డబ్బు లక్షల రూపాయలు పోగొట్టుకున్నటువంటి ఉదంతాలు ఈ యొక్క ఏడెనిమిది పది రోజుల నుంచి మనం చూస్తున్నాం, వింటున్నాం మిత్రులారా. మరి వీరిని అటు అరికట్టడానికి ఇంకేమైనా టెక్నాలజీ ఉందా, మరి పోలీస్ అధికారుల నుంచి సరికొత్త టెక్నాలజీ ఉందా అని అంటే మనం వారు కూడా అంటే ఇది ఒకసారి మోసానికి గురైతే కేవలం ఒక నిమిషం లోపల ఆ యొక్క అకౌంట్ను మనం దాన్ని మనంతల మనమే దాన్ని రద్దుపరచుకోవడమా ఏదన్నా చేసుకోవచ్చు. కానీ అటువంటి పరిస్థితి వాళ్ళు ఇవ్వరట. ఇమీడియట్లీగా మన నుంచి ఒక నిమిషంలోనే ఈ యొక్క డబ్బులు డ్రా చేసి ఎంబడే కొన్ని సెకండ్లను వేరే వస్తువు కొనుగోలు చేస్తే మరి ఆ యొక్క వస్తువు కొన్నటువంటి విషయం కూడా తెలియదట. ఒక నిమిషం లోపల మనం వాడిని పసిగట్టడం మరి చేయడం అంటే అంత ఈజీ పని కాదు, ఇది ఆషామాష పని కాదు మిత్రుల. మొత్తాని మీద ఈ యొక్క సైబర్ నేరగాళ్ళు, ఈ యొక్క సైబర్ కేటగాళ్ళ అనేటువంటి విషయానికి మనం ప్రస్తావించినప్పుడు అనేకమైనటువంటి బాధ తప్త విషయాలు వింటున్నాం, మరి చూస్తున్నాం. మరి రాబోయే రోజులలో ఈ యొక్క ఏదైనా సరికొత్త టెక్నాలజీ ఉంటే కానీ మరి బ్యాంకులలో డబ్బు దాచుకోవడం గగన కుసుమమే అవుతుంది. రాబో రోజులలో బ్యాంకులలో ఏదైతే ఊహించినామో దానికి ప్రస్తుత పరిస్థితి విరుద్ధంగా ఉంది చెప్పొచ్చు మిత్రులారా. ప్రస్తుతం మరి ఏదేమైనా కూడా సైబర్ నేరగాళ్ళు, సైబర్ మోసగాళ్ళ నుంచి విముక్తి అయ్యే దిశగా ప్రభుత్వం కానీ ఈ యొక్క అధికారులు ఎంత ఆలోచన చేస్తున్నప్పుడు కూడా వీరికి ఒక పది అడుగుల ఎత్తులో పై ఎత్తులో మరి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రజల నుంచి వస్తున్నటువంటి భారీ ఆశ అని చెప్పేసి చెప్పొచ్చు మిత్రులారా.